అన్నా చెల్లెలు, అక్క తమ్ముడు మధ్య ఉన్న అపూర్వ అనుబంధానికి ప్రతీకగా రక్షాబంధన్ పండుగ నిలిచింది. దేశవ్యాప్తంగా అక్కా చెల్లి వారి సోదరులకు రక్షాబంధన్ కట్టి ఈ అనుబంధాన్ని, అనురాగాలను పంచుకుంటారు. రక్షాబంధన్ సందర్భంగా నంద్యాలలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, రాష్ట్ర మహిళా విభాగం general secretary doctor Sasikala Reddy, councillor Punna Rajeshwari, cooption సభ్యురాలు శోభారాణి రాఖీ కట్టి తమ సోదర సమానులైన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నుండి ఆశీర్వాదాలు స్వీకరించారు.
మా అన్న అదే అంటే కొంచెం నాలెడ్జ్ ఉంది కదా. మళ్ళీ ఈ ఇయర్ నుంచి అంతమంది లా చేస్తుంటే చేస్తున్నారు. ఈ ఇయర్ నుంచి మళ్ళీ త్రీ ఇయర్స్ ప్రాక్టీస్ చేయాలన్నట్టు ఇచ్చినారా. ఇట్లా మంచి కాలేజ్ అయితే వాళ్ళు మామూలుగా అటు నుంచి అటే క్యాంపస్ సెలక్షన్స్ ఉంటాయి వీళ్ళకి కూడా. ఒక త్రీ ఇయర్స్ నైన్ అయినా ఎక్కడైనా ప్రాక్టీస్ చేపిస్తే అయిపోతుంది అని.
మంచి మంచి ఫీల్డ్.
ఇప్పుడు అన్న డిస్ట్రిక్ట్ జడ్జి అయినాడు. ఇంకేమైనా ఈసారైనా రాపిచ్చు. ఎప్పుడు గ్రూప్స్ గ్రూప్స్ అని టైం నాది ఇదన్నా. నేను ఇది ఒరిజినల్ చందన అని తెచ్చిన, మీకు మామూలు పట్టదు.
సార్ ఒక్కసారి సార్
కట్టు ఊరికే అట్లా ఊరికే అట్లా అనుకోండి కనీసం.
కట్టండి.
ఇక్కడ కూడా కింద చూసుకుంటే కడతాను వాళ్ళు చేస్తారు.
ఉందా వద్దన్నా.
రాసి నీళ్ళు తాగి కొంచెం
వద్దులేమ్మా, ఊరికే అన్నాంలే.
చూడు చూడు, ఏయ్ ఏయ్ చూడు చూడు చూడు.
ఊరికే. సరిగ్గా కూర్చో.
ఏయ్
అయ్యో గారి గటు.
ఏయ్ ఏయ్, కాదు కాదు,
ఏం కాదు, ఏం కాదులే.
వాడు రాసి నీళ్ళు తాగి కొంచెము ఎక్కువ చెప్తున్నాడు.
నేను ఇంకా మామూలుగా వచ్చిన
ఈరోజు వస్తారని
సండే పెళ్ళిళ్ళు ఉన్నాయి నిన్న చాలా వద్దులే.
తీసుకో.
Thank you అక్క, thank you so much.